స్టైలిష్ స్టార్ Allu Arjunలోని నటుణ్ణి సరికొత్త కోణంలో ఆవిష్కరించిన చిత్రాల్లో పరుగు ఒకటి. షీలా కథానాయికగా నటించిన ఈ సినిమాకి బొమ్మరిల్లు Bhaskar దర్శకత్వం వహించగా Dil Raju నిర్మించారు. మెలోడీ బ్రహ్మ Manisharma సంగీతం పరుగుకి ఓ ఎస్సెట్గా నిలిచింది. రెండు వేల ఎనిమిది మే ఒకటిన విడుదలై విజయపదంలో పయనించిన పరుగు అఫీషియల్ పేపర్ యాడ్ ప్రకారం నలభై కేంద్రాలలో శతదినోత్సవం జరుపుకుంది. ఆ కేంద్రాల వివరాల్లోకి వెళ్తే హైదరాబాద్ దేవి, దిల్సుఖ్ నగర్ మెగా, కూకట్పల్లి అర్జున్, వరంగల్ రాధిక, ఖమ్మం శ్రీ తిరుమల, కరీంనగర్ తిరుమల, మహబూబ్ నగర్ తిరుమల, నిజామాబాద్ విజయ, మిర్యాలగూడ రాఘవ, కోదాడ రంగ, వైజాగ్ జగదాంబ, అనకాపల్లి పర్దిసాయి, పాయకరావుపేట సాయిమహల్, పలాస వెంకటేశ్వర, యలమంచిలి తులసి, నెల్లూరు కృష్ణ, గూడూరు శ్రీనివాస, అనంతపురం గంగా, కర్నూలు ఆదిత్య, నంద్యాల మినీ ప్రతాప్, ఆదోని ద్వారకాశ్రీ, తిరుపతి సంధ్య, మదనపల్లి సునీల్, చిత్తూరు చాణక్య, శ్రీకాళహస్తి శ్రీనివాస, విజయవాడ అన్నపూర్ణ, మచిలీపట్నం వెంకటేశ్వర, గుడివాడ శ్రీబ్రహ్మ, గుంటూరు పల్లవి, తెనాలి వేద, ఒంగోలు రత్నమహల్, వినుకొండ లక్ష్మి, రాజమండ్రి కుమారి, కాకినాడ పద్మశ్రీ, రామచంద్రాపురం కిషోర్, తాటిపాక లక్ష్మి, కొత్తపేట సత్యచంద్ర, ఏలూరు విజయలక్ష్మి, భీమవరం విజయలక్ష్మి, పాలకొల్లు శ్రీతేజ మినీ. డియర్ వ్యూయర్స్, అప్పట్లో పరుగు చిత్రాన్ని మీరు ఏ టాకీస్లో చూసారో కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి.